ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది. ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కూడా కుంభరాశికి చెందిన జాతకులకి పరిస్థితులన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాళ్ళకి అనుకూలించడం మొదలుపెట్టాయి. అంటే పరిస్థితులన్నీ సమస్యలు ఒక్కొక్కటిగా, అంటే నవంబర్ నాలుగో తేదీ నుంచి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నవంబర్ నాలుగో తేదీ నుంచి శని ఎప్పుడైతే వాళ్ళకి మళ్ళీ ఆయన ఫార్వర్డ్ మోషన్లోకి వెళ్ళాడో అప్పటి నుంచి కూడా వాళ్ళ పరిస్థితులు కొంచెం సానుకూలంగా మారుతున్నట్టుగా కనిపిస్తున్నాయి. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఇప్పుడు రాబోయే కాలాల్లో మరి పరిస్థితులు కూడా చాలా వరకు అనుకూలించడానికి క్రోధినామ సంవత్సరంలో చాలా వరకు అనుకూలించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎంతవరకు అనుకూలిస్తుందంటే కుంభరాశి వాళ్ళకి వాళ్ళకి ఒక రేంజ్లో వాళ్ళకి డెవలప్మెంట్ ఉంటుంది. ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇలా ఏ విధంగా చూసుకున్నా కూడా కుంభరాశి వాళ్ళకి మంచి అభివృద్ధి అనేది కనిపిస్తుందన్న విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి రేపు ఈ మే ఒకటవ తేదీ నుంచి గురుడు చతుర్థ స్థానంలోకి ప్రవేశం చేస్తున్నాడు. అంటే ఏప్రిల్ ముప్పయో తేదీ వరకు గురుడు తృతీయ స్థానంలో ఉంటాడు. ఈ ఏప్రిల్ మే ఒకటవ తేదీ నుంచి ఆయన చతుర్థ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ చతుర్థ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఎప్పుడైతే గురుడు వీళ్ళకి చతుర్థ స్థానంలోకి వెళ్తాడో గురుడు వీళ్ళకి ద్వితీయ లాభాధిపతి అయ్యాడు. ఈ ద్వితీయ లాభాధిపతి చతుర్థ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ చతుర్థ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా గృహయోగం కలగడానికి అవకాశం ఉంటుంది. చాలా అంటే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. అలాగంటే కుంభరాశి వాళ్ళంతా ఇల్లు కట్టేస్తారా, ఇల్లు కొంటారా అని కాదు. మీ వ్యక్తిగత జాతకంలో కూడా గృహయోగం అనేది ఉండాలి. మీ వ్యక్తిగత జాతకంలో కూడా మంచి దశలు నడుస్తూ ఉండాలి, గురుడు బాగుండాలి. అలాగుంటేనే కానీ మీకు ఆ గృహయోగం కలగదన్న విషయాన్ని గమనించాలి. అయితే గోచార రీత్యా కనుక మనం ఆలోచించుకుంటే వీళ్ళకి ద్వితీయ లాభాధిపతి అయిన గురుడు వీళ్ళకి చతుర్థ స్థానంలో వీళ్ళకి వస్తున్నాడు కాబట్టి, చతుర్థ స్థానం ప్రవేశం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి గృహ నిర్మాణాలు చేయాలనుకునే వాళ్ళకి ఖచ్చితంగా కూడా వాళ్ళు గృహ నిర్మాణాలు చేస్తారు. ఇల్లు కొనాలనుకునే వాళ్ళు ఒక ఇల్లును కొనుక్కుంటారు. అంటే మీ ఇంటి కల, సొంతింటి కల నెరవేరుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అయితే సొంతింటి కల అందరికీ నెరవేరుతుందా లేదా అనేది మళ్ళీ వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి మనం అంచనా వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
గురుడు చతుర్థ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. బ్రహ్మాండంగా వాళ్ళు మంచి విద్యలో మంచి మంచి వాళ్ళు అభివృద్ధిని సాధిస్తారు. అలాగే స్థిరాస్తుల్ని వృద్ధి చేసుకోవడానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. ఆదాయం బాగా పెరుగుతుంది, ఆదాయం అన్ని రకాలుగా పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే స్థిరాస్తుల్ని మీరు వృద్ధి చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే వాహనాలు కొనుగోలు చేయాలనుకునే వాళ్ళకి, ఆ వాహనాలు కొనుగోలు చేసే చేయాలనుకునే వాళ్ళకి కూడా వాహన యోగం కూడా కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. గురుడు వీళ్ళకి చాలా వరకు మేలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి శని జన్మరాశిలోనే సంచారం చేయటం వల్ల మీరు చేస్తున్న పనిలో ఎంతో కొంత ఒత్తిడి, ఎంతో కొంత టెన్షన్ అనేది ఉండటం అనేది వాస్తవం. అలాగే కష్టపడి పని చేయాలి. కష్టపడి పని చేయకుండా ఏది రాదన్న విషయాన్ని గమనించాలి. మీరు కష్టపడి ఎఫర్ట్ పెడితే, సిన్సియర్గా ఎఫర్ట్ పెడితే కనుక ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం బ్రహ్మాండంగా వాళ్ళకి యోగిస్తుంది. సొసైటీలో వాళ్ళకంటూ ఒక రకమైన ఐడెంటిటీ ఏర్పడుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఈ ఆధ్యాత్మిక రంగాల్లో ఉండేవాళ్ళు, అలాగే ఆ దైవ సంబంధమైన కార్యక్రమాలు చేసేవాళ్ళు, జ్యోతిష శాస్త్రం, న్యూమరాలజీ, ఇలాగ గురు సంబంధమైన ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు, వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తుంది సంవత్సరం అంతా అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఆ జన్మరాశిలోనే శని యొక్క సంచారం చేయటం వల్ల ఖచ్చితంగా మీరు కష్టపడి కనుక పని చేస్తే కనుక మంచి ఫలితాలను పొందుతారు, మంచి సత్ఫలితాలను పొందుతారన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ద్వితీయంలో రాహు కూడా అక్కడ సంచారం చేస్తున్నాడు, గురుడింట్లోనే ఉన్నాడు. ఇక్కడ రాహు మిమ్మల్ని అప్పుడప్పుడు డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మీ యొక్క మానసిక ప్రవర్తనని డైవర్ట్ చేయడానికి ప్రవర్త ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందువల్ల ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు మే అంటే మీ మైండ్ స్టడీగా ఉండాలి. మైండ్ స్టడీగా ఉంటేనే కదా మనం జీవితంలో ఏదైనా సాధించగలం. మైండ్ స్టడీగా ఉంటేనే కదా మనం ఏదైనా చేయగలం. అందువల్ల ఖచ్చితంగా మీ మైండ్ స్టడీగా ఉండాలంటే రాహుకాలంలో దుర్గా ఆరాధన చేయాలి, లేకపోతే దుర్గా స్తోత్ర పఠనం చేయాలి. అమ్మవారికి అమ్మవారి స్తోత్రపఠనం చేయాలి. దుర్గా ఆపదుద్ధార స్తోత్రం అని ఉంటుంది. ఆ దుర్గా ఆపదుద్ధార స్తోత్ర పఠనం మీరు చేయండి. లగే లేకపోతే దుర్గా శతనామావళిని పఠించండి. ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. దీనికి తోడు వీళ్ళకి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ప్రతిరోజు కూడా మీరు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఆరాధన చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా మీరు శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయటం కూడా చాలా వరకు మేలు చేస్తుంది. ముఖ్యంగా ప్రదోష కాలంలో శివునికి దీపారాధన కానీ ప్రదక్షిణ కానీ చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇప్పటి వరకు కనుక ఉద్యోగాలు రాని వాళ్ళు, ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, అలాగే జీవితంలో సెటిల్మెంట్ లేని వాళ్ళు, ఇప్పుడు దాకా కూడా జీవితంలో స్థిరపడిన స్థిరపడని వాళ్ళు, వారందరూ కూడా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. విష్ణుదేవుడి యొక్క ఆలయాలను మీరు రెగ్యులర్గా కూడా మీరు సందర్శిస్తూ ఉంటే ఖచ్చితంగా కూడా మీకు మా అంటే మీరు నమ్మకంతో కనుక చేస్తే ఖచ్చితంగా మీకు ఆ విష్ణుదేవుడు ఖచ్చితంగా మీకు మార్గాన్ని చూపిస్తాడు. అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు కనుక మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే ఈ విలువైన సమాచారాన్ని ఇతర సభ్యులకు కూడా చేరేటట్టుగా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందిస్తారని మేము సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. దానివల్ల మీకు కూడా ఎంతో కొంత పుణ్యఫలాలు సంప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.